वक्फ बिल के बारे में प्रोटेस्ट हुए, समाज के वहाँ जरा इंशाल्लाह बाहर पड़े थे। मुख्यमंत्री है, सच्चे आए तो भी है, तो हुए हुकूमत में जो है, आजकल हुकूमत कौन है? तेलुगुदेशम है, जनसेना है, बीजेपी है, वो हुकूमत वाले सब भी हमें डैमेज करते हैं। सेक्युलर पार्टी से ऐसे जरा काम करती है, जरा सेक्युलर को जरा मदद दो, अल्लाह के वास्ते सब भी ना जरा कोशिश करो भाई, जरा कोशिश करो। हमारे में भी यूनिटी रहेंगे भाई, जरा यूनिटी रही तो अच्छा रहता। हक पर लड़ना, कौम को वास्ता लड़ना, मुसलमान मुसलमान को साथ देना। जो हुकूमत है बीजेपी हुकूमत 11 साल से, 11 साल से मुसलमाना के साथ, मुसलमाना के पीछे पड़ा रहा, तो दूसरा कहीं का भी काम नहीं। ఈరోజు ఏ రకంగా అయితే బీజేపీ వ్యవసాయ చట్టాలు ఏ రకంగా అయితే పార్లమెంట్లో ఆమోదించిన తర్వాత ఏ రకంగా రద్దు చేసినారో, అదే రకంగా ఈ బిల్లును కూడా రద్దు చేసేంత వరకు కూడా మనమందరం కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. ముస్లింల ఐక్యత వర్ధిల్లాల్సిన అవసరం ఉంది. మనం ఏ రకంగా అయితే ఈరోజు మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఏదైతే పార్లమెంట్లో అమెండ్మెంట్ బిల్ అయిందో ఆ బిల్లును పూర్తి స్థాయిలో మనమందరం వ్యతిరేకించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈరోజు సోదరులారా, ప్రతి ఒక్కరిని మనం వేడుకోవడం ఏం జరుగుతుందంటే, మనం అందరం కూడా మూకుమ్మడిగా ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరము ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఎక్కడ జరిగినా కూడా దీన్ని రద్దు చేయాలనే బాధ్యతలోనే మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో మనం వ్యతిరేకించేంత వరకు ఏదైతే పార్లమెంట్లో ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి ఆకృత్యాలకు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, అదేవిధంగా బీజేపీ కూటమి మన రాష్ట్రంలో నడుస్తోంది. దీనికి పూర్తి స్థాయిలో వాళ్ళ 19 మంది ఎమ్మెల్యేలు కూడా మద్దతు పలకడం జరిగింది. మనం ఏదైతే ఎలక్షన్లలో బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన నాయకులు మన ముందుకు వచ్చి పూర్తి స్థాయిలో మేము ముస్లింల పక్షాన ఉంటామంటే మనం అందరం నమ్మి మరొక్కసారి మోసపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చూస్తా ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఆ చట్టాలను వ్యతిరేకించడం కాకోకుండా మేము మద్దతు పలుకుతున్నాం వక్ఫ్ బోర్డు చట్టానికి అని చెప్పి పత్రికా పరంగా పార్లమెంట్లో కూడా వాళ్ళు ఆమోదించడం దానికి మీరు ఆమోదింపండి, మేము ఇంటాం, మేము ఉంటాం. ఈ రోజు తెలుగుదేశం చంద్రబాబు సర్కార్ కానివ్వండి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, ఒక్కసారి ముస్లిం మైనార్టీ నాయకులు మరొక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఏ రకంగా ఆ పార్టీలో కొనసాగాలని తక్షణం దయచేసి మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నాం. మీరందరూ మీ మీ పార్టీలలో సభ్యత్వానికి రాజీనామా చేసి దాని ద్వారా మీ పార్టీ అధిష్టానం నిరసన తెలియజేయమని చెప్పేసి, అదే రకంగా మీ నాయకుల మీద ఒత్తిడి తేవాలని. ఈరోజు ముస్లిం సమాజం ఓట్లేగిన లేకపోతే ఎక్కడ మీ అధికారం ఉండేది, ఏ రకంగా అయితే మీరు గెలిచేదని చెప్పేసి మరొక్కసారి మీరందరూ కూడా తెలుగుదేశం జనసేనలో ఉండే కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మేము వేడుకుంటున్నాం, ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దేశంలో సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్క పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీతో సహా మద్దతు పలుకుతూ అందరూ కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. మరి ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈరోజు ఎందుకు వ్యతిరేకించలేకపోతున్నారు? దీనికి కారణం ఏమని చెప్పేసి మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఏదైతే బీజేపీతో పొత్తుండే జనసేన పార్టీ సనాతన ధర్మం, సనాతన ధర్మం అని చెప్పేసి మనల్ని అందరూ కించపరిచే విధంగా ఆయన వేషధారణ, ఆయన భాష ఏ రకంగా ఉందో మొత్తం ఆలోచించగా, అదే రీతిలో ఆర్ఎస్ఎస్ భావజాలంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ముందుకు పోతుంది. కాబట్టి సెక్యులర్ పార్టీలతో మనం అందరం ముందు వెళ్దాం. మనం ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని బిల్లు పొందుపరిచారో దీన్ని అందరినీ కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సవరణ చట్టాన్ని వెంటనే! Down the bloody Narendra Modi! Down the BJP! Down the NDA! రద్దు చేయాలి చట్టాన్ని వెంటనే! రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే! రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే! आवाज दो, हम एक है। आवाज दो, हम एक है।